మా అన్న రేవంతు. ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్నా ఎనుముల రేవంతు. ఓ కాంగ్రెసు జెండా ఎగిరేసిందంట, ఆ ఎదురెవడే ఉన్నా ఆ ఎదురిస్తాడంట. ఓ సుడిగుండాలకి ఎదురెల్లేటి గుండె తనదంట. ఓ కాంగ్రెస్ జెండా ఎత్తిండే అన్నా రేవంతు, కథన రంగం తొక్కిండే పులిబిడ్డ రేవంతు. ఈ దోపిడి దొర పాలన పైన అన్నా రేవంతు సింహంలా పంజా విసిరిండే నిప్పై నిలువెత్తు. బగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు. ఓ ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్నా ఎనుముల రేవంతు.
ఎనుముల వంశంలోన పుట్టినాడే పులిలా కొండారెడ్డి పల్లెలోన రామచంద్రమ్మ కన్నదంట వీరుడినిలా, పేద గుండెల్లోన దేవుడే మల్లా.
గతంలో కాంగ్రెస్ ప్రభుత్వమే ఇచ్చింది, ఇప్పటి నుంచి కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే ఇస్తున్నది. మన వెల్మల్ గ్రామంలో వెల్మల్ గ్రామంలో సుమారు ఇప్పటికైతే తొంభై మూడు మందికి కుటుంబాల్ని మనం మన సారీ
కుదరదు.
కుదరదు.
ఖుద్వాన్పూర్లో మన వాళ్ళు తీసుకున్నారు. రాసుకోండి, మీరు రాసుకున్నాక మళ్ళీ వాళ్ళది కరెక్ట్గా ఏముందో చూసుకొని మళ్ళీ ఇప్పిద్దాం.
తీసుకుంటాం సార్, దరఖాస్తు తీసుకుంటాం. దరఖాస్తు ఫామ్ మీ సైడ్ పంపించిన తీసుకొని రాస్తాం.
ఓకే,
ఎవరికైతే రాలేదో వాళ్ళది మళ్ళీ కలెక్షన్.
పెన్షన్ ఇంకా స్టార్ట్ కాలే. ఇప్పుడైతే మనం నాలుగు చేస్తున్నాము.
ఇట్లా అప్లికేషన్ ఫామ్ ఇచ్చిరా మీరు? ఇచ్చిరా?
భూమి జాగా లేని వాళ్ళకేమో ఇందిరమ్మ భరోసా కింద పన్నెండు వేల రూపాయలు సంవత్సరానికి ఇస్తున్నాం. అంటే భూమి జాగా అసలే లేదు, మనం లేబర్ పని చేసుకుంటున్నాం అంటే వాళ్ళకి పన్నెండు వేలు ఇస్తున్నాం. ఆల్రెడీ భూమి ఉన్నది మనము దున్నుకుంటున్నాం అంటే ఎకరాకి పన్నెండు వేలు ఇస్తున్నాం. ఇవన్నీ కూడా ఇప్పుడు ఇస్తున్నాం. ఇల్లు లేని వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు పథకం కింద ఇండ్లు ఇస్తున్నాం. జాగా ఉండి ఇల్లు లేదు, పూర్తిగా శిథిలావస్థలు ఉన్నదంటే అది కూడా తీసుకుంటారు. సర్వే అయిపోయిందా?
అయిపోయింది.
ఎంత ఎంతమందికి వచ్చినాయి?
ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది మంది ఇల్లు లేనట్టు పెట్టుకున్నారు. మొత్తానికి మొత్తం పెట్టారు.
పెట్టుకున్నాడు వేరు, మీ సర్వే ఇంకా స్టార్ట్ చేయాలి.
సర్వే మొత్తం మొత్తం అయిపోయింది సార్.
ఎంత వచ్చినాయి?
అందరి అంటే ఆర్సీసీ ఉన్న వాళ్ళు దగ్గర దగ్గర ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ ఉన్నారు. వాళ్ళందరికీ పోతాయి సార్ ఆటోమేటిక్గా.
అవును, మీరు ప్యూర్లీ అసలే ఇల్లు అనేది లేదు, ఖాళీ జాగా చిన్న ప్లాట్ ఉంది వాళ్ళకి, అసలే భూమి జాగా లేని వాళ్ళు ఉంటారు, లేబర్ పని చేసుకుంటారు, వాళ్ళకు కూడా సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తున్నాం.
ఓ
ఇవన్నీ చేస్తున్నాం. లేదు ఇవాళ రేపటి వరకు హాలిడేనా? సంక్రాంతి హాలిడేసా? మన ప్రభుత్వము మనం ఎలక్షన్ సమయంలో హామీ ఇచ్చినాం. అందులో భాగంగా మన గ్రామంలో ఇప్పటికైతే తొంభై మూడు మందికి కొత్త రేషన్ కార్డు ఇస్తున్నాం. ఇంకా ఎవరన్నా లేని వాళ్ళకు కూడా తొందరలో అప్లికేషన్ తీసుకొని కూడా వాళ్ళకు కూడా కొత్త రేషన్.
అమరుల త్యాగాన్ని చూసిన మన అమ్మ రాష్ట్రాన్నే ఇస్తే రాబందుల పాలాయే. ఈ రాకసి కొడుకులను తరమాలని తలిచిండు, దొరబల్గాన్నే వేటాగాడిస్తున్నాడు ఆట. ఏయ్ గుండాయిజము గుండెల్లో వణుకు పుట్టాలా, నిరుపేదొల్లా బతుకుల్లో ధైర్యం నిండాలా. అగ మెరుపుల మెరిసి ఉరుముల ఉరిమి అడుగులు వేస్తూ పిడుగుల కదిలి కదిలొస్తుండే అన్నా రేవంతు. ఆ కాంగ్రెస్ జెండా ఎత్తిండే.